హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాళ ఒక స్పెషల్ రెసిపీ అండి. పిల్లలైనా పెద్దలైనా బయట ఏదైనా snacks తీసుకోవాలంటే ముందుగా ఫస్ట్ గుర్తుకొచ్చేదైతే samosa నే కదండి. అందులో చిన్న samosaలు చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో చేయడానికి ఎవరు పెద్దగా ఇష్టపడరు. ఎందుకంటే ఆ షీట్స్ ప్రిపేర్ చేసుకోవడం, samosaని ప్రిపేర్ చేయడం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. టైం కూడా ఎక్కువ తీసుకుంటుందని చెప్పేసి పెద్దగా ఇష్టం చూపించం కదా. కానీ ఈ వీడియోలో ఈజీగా ఎవరైనా చేసుకునే విధంగా పర్ఫెక్ట్ టిప్స్తో డీటెయిల్గా ఉంటుందండి. వీడియో కొంచెం లెంత్ అయింది, 2 వీడియోస్లా చేద్దాం అనుకున్నానండి. కానీ ఒకే వీడియోలో samosa recipe ఉండాలనే ఉద్దేశంతో వీలైనంత కుదించి వీడియో చేశాను. ప్లీజ్ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. వీడియో చూసి నచ్చితే లైక్ చేయకుండా మాత్రం అస్సలు వెళ్ళకండి. ఇప్పుడు ఈ టేస్టీ రెసిపీని చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి 2 కప్పుల మైదాని తీసుకుంటున్నానండి. మీరు ఎంత కావాలంటే అంత తీసుకోండి. దాంట్లోకి సరిపడా సాల్ట్, కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ముందుగా ఒకసారి పిండిని బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కలుపుకున్నట్టయితే కరెక్ట్గా కలుస్తుంది. ఇప్పుడు ఈ పిండిని ఒక 15 నుంచి 20 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. తర్వాత పిండిని తీసుకొని బాగా రబ్ చేస్తూ ఇలా బాగా కలుపుకోవాలి. ఈ స్టెప్ అయితే అస్సలు మిస్ చేయకండి. ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి. ఇలా గట్టిగా పిసికినట్టు చేస్తూ పిండిని మంచిగా సాఫ్ట్గా చేసుకోవాలి. ఇక్కడ నేను 2 పార్ట్స్గా చేస్తున్నానండి. ఒకేసారి అయితే కొంచెం పిండి గట్టిగా అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా చేస్తున్నాను. 2 కప్పులతో పిండి తీసుకున్నాను. దాంట్లో సగం తీసి పక్కకు పెట్టేసి డ్రై అవ్వకుండా క్లాత్ కప్పి పెట్టాను. ఇప్పుడు తీసుకున్న సగం పిండిని ఇలా రోల్ చేసుకొని ఈవెన్గా కట్ చేసుకోవాలి. 8 బాల్స్ చేసుకున్నానండి. దీన్ని బట్టి samosa సైజ్ కూడా ఉంటుంది. మీరు samosa సైజ్ ఎంత కావాలో దాన్ని బట్టి చూస్ చేసుకోండి. వీడియో అంతా చూసాక ఎంత సైజులో samosa వచ్చిందో దాన్ని బట్టి 8 చేసుకోవాలా, 6 చేసుకోవాలా డివైడ్ చేసుకోవచ్చు. అంటే నేను తీసుకున్న పిండికి ఈవెన్గా 16 బాల్స్ అయితే చేసుకున్నాను. samosaలు కరెక్ట్గా షేప్ రావాలి, మనకు ఫోల్డింగ్కి ఈజీ ఉండాలంటే ముందు షీట్స్ అనేటివి కరెక్ట్గా చేసుకోవాలి. samosa sheets కరెక్ట్గా చేసుకుంటే samosaలు చేయడం చాలా ఈజీ అండి. అందుకే కరెక్ట్గా చెప్తున్నాను. మనం నార్మల్గా పూరీ సైజులో ఇక్కడ ఒత్తుకోవాలి. చూడండి, ఇంత మందంతో చేశాను. అన్ని పూరీస్ని చేసుకున్న తర్వాత ఒక 2 పూరీస్ని తీసుకొని ఒక పూరి మీద ఆయిల్ అప్లై చేసుకొని పిండిని చల్లుకొని ఒక దానిపై ఒక పూరి పెట్టేసుకొని మనం చపాతీ ఒత్తుకోవాలి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా డీటెయిల్గా చూడండి, కరెక్ట్ మెథడ్ అర్థమవుతుంది. ఇప్పుడు ఇలా ఆయిల్ అప్లై చేసుకొని పిండి వేసుకొని ఒక దానిపైన ఒకటి పూరి వేసి ఇలా ఒత్తుకోవాలి. పిండిని చల్లుకుంటూ ఎంత వీలైతే అంత పల్చగా మనం చపాతీని ఒత్తుకోవాలి. అయితే ఈ చపాతీ సైజ్ కూడా చెప్తానండి.
మొత్తం కంప్లీట్గా చపాతీ చేసిన తర్వాత 9 to 10 inches వస్తుంది. అప్పుడు మనకి మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా పర్ఫెక్ట్గా వచ్చినట్టు. కొత్తగా చేసేవాళ్ళు ఈ మెజర్మెంట్ యూజ్ చేసి చేసుకోండి. ఫస్ట్ టైమే అస్సలు పాడవకుండా పర్ఫెక్ట్గా samosa sheets చేసుకోవచ్చు. చూడండి, ఇలా పొడిపిండి చల్లుకుంటూ అన్ని పూరీస్ని ఇలానే ఒత్తుకోవాలి. చూడండి, ఈ వెడల్పుతో ఇంత మందంతో మనం చపాతీ నుండి ఒత్తుకోవాలి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని పేనం మంచిగా వేడైన తర్వాత చపాతీ వేసుకుని ఒక్కో సైడు 10 నుంచి 15 సెకండ్ల వరకు కాల్చుకోవాలి. ఎక్కువ కాలుస్తే గట్టి పడుతుంది. ఇలా కొంచెం టైం తీసుకొని రెండు వైపులా ఇలా బబుల్స్ వస్తాయండి, మనకి ఈజీగా అర్థమవుతుంది. కాస్త హీట్ ఎక్కితే సరిపోతుంది. ఇలా వేడైన తర్వాత ఈ చపాతీని తీసుకొని పక్క పెట్టేసుకోండి. కింద ఒక టిష్యూ కానీ క్లాత్ కానీ వేసుకొని చపాతీ వేసుకుంటే తేమతో చపాతీ పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా కాల్చుకున్న తర్వాత కాస్త వేడిగా ఉంటుందండి. చల్లారిన తర్వాతనైనా ఈజీగానే వస్తాయి. ఇక్కడైతే కొంచెం గోరువెచ్చగానే తీసాను. ఇలా ఈజీగా రెండు చపాతీలు విడిపోతాయి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా అన్నీ ఒకే దగ్గర వేసి కూడా చేసుకోవచ్చండి. కానీ కొత్తగా చేసే వాళ్ళు మాత్రం ఇలా రెండు రెండు చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. చపాతీ sheets ఏం పాడవకుండా విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చూపించిన టిప్స్తో చేసి చూడండి. ఇలా ఎన్ని షీట్స్ అయినా చేసుకొని పెట్టుకోవచ్చు. ఇలా ఒక్కసారి షీట్స్ చేసుకుంటే మనం నెల రోజుల వరకైనా వీటిని స్టోర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. కొంచెం టైం తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న షీట్స్ని ఒకదానిపైన ఒకటి సమానంగా వేసి ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. ముందు ఇక్కడ నేను సైజ్ చెక్ చేసుకుంటున్నానండి. చపాతీ హైట్ని బట్టి మనం ఇంచెస్లా కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 8 ఇంచెస్ వరకు వచ్చిందండి పొడవు. సో అడ్డం ఒక 2 ఇంచులు ఉంటే సరిపోతుంది కాబట్టి 3 పార్ట్స్గా చేసుకున్నాను. మీరు 8 ఇంచెస్ కంటే ఎక్కువగా చేసుకున్నట్టయితే, అంటే చపాతీ ఇంకొంచెం పెద్దగా చేసుకుంటే ఇంకొంచెం పొడవు ఎక్కువ వస్తుంది. అప్పుడు 3 ఇంచెస్ వరకైనా చేసుకో. ఇక్కడ 2 ఇంచెస్ అడ్డం తీసుకుంటున్నాను కదండి.
కోచు.
మీరు 3 ఇంచెస్ అలా తీసుకున్నట్టయితే samosa సైజు ఇంకొంచెం పెద్దగా వస్తుంది. మనం తీసుకునే సైజుని బట్టే మనకు samosa సైజు అనేది ఉంటుంది. 8 ఇంచెస్ ఉంది కాబట్టి 2 ఇంచెస్ సరిపోతుందండి. మరి పెద్దగా తీసుకున్నట్టయితే ఫోల్డింగ్ కరెక్ట్గా రాదు కాబట్టి ఈ సైజు కరెక్ట్గా సరిపోతుంది. 7 to 8 inches మనకు పొడవు వచ్చినప్పుడు 2 ఇంచెస్ కరెక్ట్గా సరిపోతుంది. samosa షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు 3 పార్ట్స్గా చేసుకున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న 2 కప్పుల పిండికి 16 చపాతీలు వచ్చాయండి. అవి 3 పార్ట్స్గా నేను ఇక్కడ డివైడ్ చేస్తాను. మొత్తం 48 షీట్స్ అనేది వచ్చాయి. ఇలా షీట్స్ ఒక్కసారి చేసుకుంటే నెల రోజుల వరకు ఉంచుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి ఒక పావు గంట అరగంట పక్కకు పెట్టేస్తే రూమ్ టెంపరేచర్కి వచ్చి మెత్తగా అయిపోతాయి. ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు కొంచెం గట్టిగా అవుతాయి కదా. ఇక్కడ నేనైతే కొన్ని అప్పుడే చేయడానికి పెట్టేసుకుంటున్నాను. మిగిలినవి ఇలా కవర్లో పెట్టేసుకొని లోపలికి గాలి ఏం పోకుండా ఇలా గట్టిగా క్లోజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసి samosa sheets పర్ఫెక్ట్గా వస్తే samosa ని కూడా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇప్పుడు ఎడ్జెస్ తీసాం కదండి, ఇలా వీటిని చిన్న చిన్నగా కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే పిల్లలు తినడానికి ఇష్టంగా తింటారు. అంతేకాకుండా మనం samosa స్టఫింగ్లో కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. మా పిల్లలకి ఇలా ఇష్టమని ఇలా కట్ చేశాను. ఇలా పిండి వేస్ట్ అవ్వకూడదు అంటే చపాతీ చేసుకున్నప్పుడే స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని మిగతా ఎడ్జెస్ని మళ్ళీ పిండిలో కలుపుకొని చపాతీ కూడా చేసుకోవచ్చు. sweet corn samosa చేస్తున్నాను కాబట్టి ముందుగా వాటర్ని బాయిల్ చేసుకొని వాటర్ కొంచెం వేడైన తర్వాత 2 కప్పుల స్వీట్ కార్న్ వేసుకొని ఒక 5 నుంచి 7 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. బయట అయితే అసలు స్వీట్ కార్న్ కూడా ఉడికించారండి, ఇంట్లో కాబట్టి ఇలా ఉడికించుకుంటే బెటర్. ఉడికిన స్వీట్ కార్న్ వాటర్ తీసేసి కొంచెం చల్లారినాక బౌల్లో వేసుకొని దానిలోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కారం, ధనియాల పొడి, గరం మసాలా, చాట్ మసాలా, ఉప్పు ఇవన్నీ వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని మనం స్టఫింగ్ రెడీ చేసుకోవాలి. స్వీట్ కార్న్ వద్దనుకుంటే ఇక్కడ వేసినవన్నీ వేసుకోవచ్చండి.
చేసుకోవాలి.
ఒక స్వీట్ కార్న్ని అవాయిడ్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు ఆనియన్స్ని కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు మనకు స్టఫింగ్ రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా కరెక్ట్గా ఉందండి. ఒక 2 టేబుల్ స్పూన్లకి మైదా పిండిని తీసుకొని ఒక పావు కప్పు వాటర్ వేసుకొని ఇలా పేస్ట్ని రెడీ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు samosa ఫోల్డింగ్ అండి. ఒక్కొక్క షీట్ని తీసుకొని ఇక్కడ నేను క్లియర్గా చూపిస్తున్నానండి ఫోల్డింగ్. ఇలా ఒక్కసారి లోపలికి మలిచేసి పైకి వలవాలి. ఈజీగా చేసుకోవచ్చండి, పెద్ద కష్టమేమి కాదు. ఒకటి రెండు చేస్తే మనకే తెలిసిపోతుంది ఎలా ఫోల్డ్ చేయాలని చెప్పేసి. ఇప్పుడు స్టఫింగ్ పెట్టేసుకొని ఎడ్జెస్కి మనం ప్రిపేర్ చేసిన మైదా పేస్ట్ని ఇలా అప్లై చేసుకొని ఇక్కడ మలిచేటప్పుడు స్టఫింగ్ బయటికి రాకుండా కరెక్ట్గా ఎడ్జ్ని చెక్ చేసుకొని లోపలికి మలిచేసి వెనకకి మలిస్తే ఈజీగా samosa షేప్ అనేది వస్తుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ ఒకటి రెండు ఇలా చెక్ చేసుకొని చేసేస్తే అన్నీ ఈజీగా చేసుకోవచ్చండి. షీట్స్ అనేవి కరెక్ట్గా చేసుకుంటే ఈ samosa చేయడం పెద్ద కష్టమేం కాదు. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి ఈజీగా చేసుకోవచ్చు. బయట కొనే కంటే ఇలా ఇంట్లో చేసుకోవడం చాలా బెటర్. అలా అని మైదా ఎక్కువ యూజ్ చేయొద్దండి, ఎప్పుడో ఒకసారి అకేషనల్గా తినడం బెటర్. పిల్లలకు కూడా అలవాటు చేయకపోవడమే బెటర్. ఇక్కడ మనం ఎడ్జెస్ తీసేస్తాం కదా, దాన్ని ఇలా డీప్ ఫ్రై చేసుకొని తీసుకుంటున్నాను. ఇవి మనం స్టఫింగ్లో వేసుకుంటే బాగుంటుంది. నేను కొంచెం ఇవి కూడా వేసి చేసుకున్నాను, అందుకే చూపిస్తున్నాను. క్రిస్పీగా చిప్స్ లాగా ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. ఇప్పుడు samosa ను వేయించుకుందామండి. ఆయిల్ ఎప్పుడైనా మీడియం టు లోనే అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోండి. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే పైన చిన్న చిన్న బబుల్స్ వచ్చేసి లోపల వరకు కుక్ అవ్వకుండా లోపల పొరలు పచ్చిగా ఉంటాయి. అందుకే లో ఫ్లేమ్లోనే కాల్చుకోండి, అయినా ఏం ప్రాబ్లం కాదు. కానీ హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకండి. మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ samosa ను కాల్చుకున్నట్టయితే లోపల వరకు క్రిస్పీగా వస్తాయి, టెక్స్చర్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం హై ఫ్లేమ్లో వేస్తే వేయగానే పైన బబుల్స్ లాగా వచ్చేసి పైన పొర మాత్రమే ఫ్రై అవుతుంది. అలా లోపల వరకు ఫ్రై అయిపోతే మైదా సాగినట్టుగా మెత్త మెత్తగా ఉంటాయి. చూడండి, పర్ఫెక్ట్గా బయట బండి మీద అమ్మే samosa లు ఇంట్లోనే ప్రిపేర్ అయిపోయాయి కదా. ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. కొంచెం టైం తీసుకుంటే పర్ఫెక్ట్గా samosa ని ఇంట్లోనే చేసుకోవచ్చు. బయట ఫుడ్ కంటే ఇంట్లో ఫుడ్ ఎంతో బెటర్ కదా, అది అందరికీ తెలిసిన విషయమే.
కాకపోతే చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది అని మనం అవాయిడ్ చేస్తాం. అలా అని బయట ఫుడ్ తెచ్చుకుంటే ఆ ఆయిల్స్ కానీ వాళ్ళు చేసే ప్రాసెస్ కానీ ఎలా ఉంటుందో మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇలా అప్పుడప్పుడు టైం తీసుకొని చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. వీడియో లెంతీ ఉంటుంది, 2 పార్ట్స్ చేద్దాం అనుకున్నాను, కానీ ఒకే వీడియోలో samosa ప్రాసెస్ మొత్తం ఉండాలని చెప్పేసి అనుకొని ఈ వీడియో ఒక్క దాంట్లో పెట్టానండి. ఓపికగా ఇక్కడ దాకా చూసిన వాళ్ళందరికీ స్పెషల్గా thank you అండి. ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే అస్సలు లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి. Thank you.